Welcome back to Tempting Bowls, India's tasty and healthy recipes. నేను మీ సిరి సంతోష్. టెంప్టింగ్ బౌల్స్లో ఈరోజు స్పెషల్గా ఇన్స్టెంట్ గులాబ్ జామ్ని క్రాక్స్ లేకుండా సాఫ్ట్గా పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. కొన్నిసార్లు వీటిని ఆయిల్లో వేయగానే బ్రేక్స్ వచ్చేస్తూ ఉంటాయి, లేదా జామున్స్ పాకం పీల్చకపోవటం కానీ, కొన్నిసార్లు పాకంలో వేయగానే విడిపోవటం కానీ జరుగుతూ ఉంటుంది. అలా రాకుండా పర్ఫెక్ట్గా ఈ గులాబ్ జామున్స్ని ఇన్స్టెంట్ మిక్స్తో ఎలా చేసుకోవాలో టిప్స్తో సహా చెప్పబోతున్నానండి. సో లేట్ చేయకుండా రెసిపీ స్టార్ట్ చేసేద్దామా? ఫస్ట్ కొలత కోసం చూపిస్తున్నాను. ఈ ఇన్స్టెంట్ మిక్స్ నాకు ఈ కప్పుతో నిండా ఒక కప్పు అయ్యింది. నేను ఇక్కడ ఎంటీఆర్ ఇన్స్టెంట్ మిక్స్ తీసుకున్నాను. మీరు ఏ బ్రాండ్ అయినా తీసుకోండి, పర్వాలేదు. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా పాలు పోస్తూ మిక్స్ చేసుకోండి. ఇవి చిక్కటి పాలు కాదండి, సగం పాలు సగం నీళ్లు కలిపిన పల్చటి పాలు. ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా పోస్తూ పిండిని కలుపుకోవాలి. కలిపేటప్పుడు చపాతీ ముద్దని ఒత్తినట్టు గట్టిగా ప్రెషర్ ఇస్తూ ఒత్తకుండా వేళ్లతోనే పిండిని కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఇలా మీడియంగా కలుపుకోవాలి. చూసారు కదా, ఎక్కువ ప్రెషర్ ఇవ్వకుండా ఇలా వేళ్లతోనే కలుపుకోండి. అండ్ పిండిని ఎక్కువసేపు కలపాల్సిన అవసరం కూడా లేదు. ఇక్కడ నేను హాఫ్ కప్ మిల్క్ తీసుకున్నాను. పిండి కలపగా ఇందులో ఒక టూ టీ స్పూన్స్ పాలు మిగిలాయి. ఒకవేళ కలిపేటప్పుడు మీకు పిండి కొంచెం లూజ్ అయినట్లయితే ఇందులో కొద్దిగా మైదాని కానీ గోధుమ పిండిని కానీ వేసి కలుపుకోవచ్చు. చూస్తున్నారు కదా, పిండి లోపల ఇలా ఎయిర్ గ్యాప్స్ ఫామ్ అవుతాయి. వీటి వల్లనే జామున్స్ మనకి లోపల ఫ్లఫీగా ఉండి పాకం చక్కగా పీల్చుకుంటాయి. మీరు చపాతీ ముద్దలా గట్టిగా ప్రెషర్ ఇస్తూ పిండిని కలిపితే ఈ ఎయిర్ గ్యాప్స్ అనేవి క్లోజ్ అయిపోయి జామున్స్ సరిగా రావు. ఇలా కలుపుకున్నాక పైన మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఈ పది నిమిషాల్లో మనం పాకం ప్రిపేర్ చేసేసుకోవాలి. సో పాకం కోసం కడాయిలో రెండు కప్పుల పంచదార వేస్తున్నాను. ఒక కప్పు పిండికి రెండు కప్పుల షుగర్ సరిపోతుంది. నెక్స్ట్ ఒకటిన్నర కప్పుల నీళ్లు పోసి మీడియం ఫ్లేమ్ మీద పంచదారని బాగా కరగనివ్వండి. ఇది తీగ పాకం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ పంచదార కరిగి ఒక పొంగు వస్తే చాలు, స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. మరీ తీగ పాకం వచ్చినా జామున్స్ పాకం పీల్చుకోవు. సో ఇలా సిక్స్ టు సెవెన్ మినిట్స్ మరిగిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి, చిటికెడు కుంకుమ పువ్వు వేసి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. కన్సిస్టెన్సీ మీకు కరెక్ట్గా తెలియాలంటే పాకం ఇలా రెండు వేళ్ల మధ్యలో స్టిక్కీగా అంటుకుంటే చాలు. మూత పెట్టి దించి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని మరొకసారి లైట్గా కలపండి.
చేతికి కొద్దిగా నెయ్యి రాసుకొని చిన్న ముద్ద తీసుకొని ఇలా అరచేత్తో మరీ ఎక్కువ ప్రెషర్ ఇవ్వకుండా లైట్గా ప్రెస్ చేస్తూ రౌండ్గా చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల మీకు బాల్స్ పగుళ్ళు రాకుండా ఉంటాయి. మీరు ఇవి చేసేటప్పుడే పగుళ్ళు వస్తే ఆయిల్లో వేయగానే విడిపోతాయి. సో ఈ బాల్స్ చేసేటప్పుడే జాగ్రత్తగా క్రాక్స్ రాకుండా సాఫ్ట్గా చేసుకోవాలి. అండ్ సైజు కూడా ఇలా కొంచెం చిన్నవే చేసుకోండి. ఇవి ఆయిల్లో వేశాక కొంచెం పెద్దవవుతాయి అండ్ పాకంలో వేసిన తర్వాత ఇంకొంచెం పెద్దవవుతాయి. ఇలా అన్ని ఉండలు ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వీటిని మీడియం హీటెడ్ ఆయిల్లో వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఈ ఉండలు వేసేటప్పుడు ఆయిల్ హై హీట్లో ఉండకూడదు, అలాగని తక్కువ హీట్లో కూడా ఉండకూడదు. మీడియం హీట్లో మాత్రమే ఉండాలి. ఆయిల్ సరిగా కాగకపోయినా మరీ ఎక్కువ హీట్ అయిపోయినా మీకు జామున్స్ క్రాక్స్ వచ్చేస్తాయని గుర్తుంచుకోండి. ఈ గులాబ్ జామున్స్ చేసేటప్పుడు ఈచ్ అండ్ ఎవ్రీ స్టెప్ కేర్ఫుల్గా చేయాలి. పిండి కలపటం కానీ, ఉండలు చేయటం కానీ, పాకం తీయటం కానీ, ఫ్రై చేయటం కానీ, ఇందులో ఏ ఒక్క స్టెప్ కరెక్ట్గా చేయకపోయినా జామున్స్ సరిగా రావు. ఇలా గరిటెతో కలుపుతూ అన్ని వైపులా ఈవెన్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. వీటిని నెయ్యిలో వేయించుకుంటే ఇంకా టేస్టీగా ఉంటాయి. ఇలా చక్కటి గోల్డెన్ కలర్ రాగానే తీసి ఒక ప్లేట్లో వేసుకోండి. ఇలాగే మిగిలినవి కూడా వేయించుకుని ప్లేట్లోకి తీసుకోండి. వీటిని ప్రిపేర్ చేసుకున్న పాకంలో వేసి ఒక రెండు గంటలు అలా వదిలేసేయండి. ఈ జామున్స్ పాకంలో వేసేటప్పుడు పాకం గోరువెచ్చగానే ఉండాలి. మరీ చల్లారిపోకూడదు, మరీ వేడిగాను ఉండకూడదు. వీటిని వెంటనే కాకుండా రెండు గంటల తర్వాత సర్వ్ చేసుకుంటే మీకు పాకం చక్కగా పీల్చుకుంటాయి. ఇప్పుడు నేను చెప్పిన టిప్స్ అన్నీ కూడా జాగ్రత్తగా ఫాలో అయ్యారంటే మీరు కూడా జామున్స్ పర్ఫెక్ట్గా చేసేయచ్చు. ఫస్ట్ టైం జామున్స్ చేసేవారికి ఈ టిప్స్ యూజ్ అవుతాయి అనుకుంటున్నాను. ఇంకా నేనేమైనా టిప్స్ మిస్ అయినట్లయితే కింద కామెంట్ బాక్స్లో తెలియచేయండి. కొత్తగా వంటలు చేసేవారికి యూజ్ అవుతుంది. సో ఇంతేనండి, ఇన్స్టెంట్ మిక్స్తో గులాబ్ జామున్స్ రెడీ. చెప్పిన టిప్స్తో జాగ్రత్తగా చేస్తే ఇవి చేయటం ఎక్కువ టైం కూడా పట్టదండి. చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ ఇది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం tempting bowls youtube channel ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. టెంప్టింగ్ బౌల్స్ని ఫేస్బుక్ అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవుతూ ఉండండి. మరో మంచి రెసిపీతో రేపు మార్నింగ్ మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఈట్ హెల్దీ, స్టే హెల్దీ.